ఫ్రెండ్స్, బీబీ ఉత్సవ్‌కి సంబంధించిన ప్రోమో వచ్చేసింది కదా! దాదాపుగా ఒక టూ అండ్ హాఫ్ మంత్స్ తర్వాత, బిగ్ బాస్ అయిపోయిన టూ అండ్ హాఫ్ మంత్స్ తర్వాత మళ్ళీ బిగ్ బాస్ సీజన్ నైన్ కంటెస్టెంట్స్‌తో పాటుగా కొంతమంది గెస్ట్‌లు అయితే వచ్చారు. అలాగే నాగ్ సార్ కూడా వచ్చారు. అంత బాగానే ఉంది. కాకపోతే మనకి బిగ్ బాస్ సీజన్ నైన్ అంటే మనకు ఒక గేమ్ గుర్తురాదు. ఓకే. మనకి సంబంధించి కొట్టుకోవడాలు, గుద్దుకోవడాలు ఏం గుర్తురావు. కానీ ఒక ఎమోషనల్ ఫ్యామిలీ డ్రామా గుర్తొస్తుంది. అంటే బాండ్స్. నిజం చెప్పాలంటే for the first time Bigg Boss season నైన్‌లోనే ఒక డాటర్ అండ్ ఒక ఫాదర్ రిలేషన్‌షిప్ ఏర్పడింది. అది మనందరికీ తెలిసిందే. ఎవరో కాదు, తనుజ అండ్ భరణి గారు. అయితే ఇప్పటి వరకు మనం మదర్ అండ్ సన్ విన్నాము, sister brother, wife and husband, అంటే వైఫ్ అండ్ హస్బెండ్స్ కపుల్స్‌గానే వచ్చారు, లవర్స్ వచ్చారు, చాలా జరిగాయి. కానీ భరణి గారు తనుజని ఒక సొంత కూతురులాగా ట్రీట్ చేశారు చూసారా చూసారా? అది నెక్స్ట్ లెవెల్‌లో ఉంది కదా! అయితే బిగ్ బాస్ తర్వాత తనుజ కళ్యాణ్‌నే కాదు, భరణి గారిని కూడా ఎందుకు కలవలేదని చెప్పేసి చాలామంది చాలా రకాలుగా మాట్లాడుకున్నారు. At the same time Bharani గారు సుమన్ కలిశారు, భరణి గారు దివ్య కలిసింది, అంతా బాగానే ఉంది. కానీ తనుజని మాత్రం భరణి గారు కలవలేదు. అలాగే ఇద్దరు కలుసుకోలేకపోయారు. రీజన్ ఏంటి అంటే తనూజ వాళ్ళ ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళిపోయింది. వాళ్ళ ఫాదర్ కొంచెం కోపంగా ఉన్నారు. చెల్లెలు మా మ్యారేజ్ మిస్ అయింది. ఇలా సమ్ ఎక్స్ కారణాల వల్ల అలా జరిగింది కదా! అయితే భరణి గారి కోసం ఒక బెస్ట్ బెస్ట్ ఎవర్ ఒక గిఫ్ట్ అయితే తీసుకొచ్చిందనమాట తనూజ. అది పెట్టుకున్న తర్వాత ఎమోషనల్ అయిపోయారు భరణి గారు. బయటకొచ్చిన తర్వాత తనూజ గురించి, అలాగే భరణి గారి బాండింగ్ గురించి ఏం చెప్తున్నారు అనే విషయాన్ని ఆయన అందరితో పంచుకొని ఎమోషనల్ అయ్యారనమాట. అంటే ఇప్పుడు తనూజ లాంటి ఒక అమ్మాయి అంటే ఇప్పుడు మామూలుగా చిన్న పిల్లల్ని ఎవరైనా చిన్న పిల్లలు ఎవరైనా ఒక కొంచెం పెద్ద ఆయన్ని ఫాదర్‌లా ఉన్నారంటే ఓకే. బట్ మూవీ ఫీల్డ్‌లో ఉంటూ కూడా ఆయన ఒక మంచి విలన్ పాత్రకి మ్యాచ్ అయ్యే వ్యక్తి కూడా తనూజ లాంటి ఒక పెద్ద అమ్మాయి, పెద్ద ఆవిడ, ఆహ్, పెద్ద ఆవిడంటే థర్టీ ఇయర్స్ ఉంటాయి కదా! థర్టీ, థర్టీ త్రీ అలా ఉంటాయి కదా! సో, ఆ ఉన్నవాళ్ళు కూడా తనను తనని డ్యాడీ, నాన్న, నాన్న అని పిలిస్తే దాన్ని యాక్సెప్ట్ చేయటం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఆయన ఈవెన్ స్టిల్ యాక్టింగ్‌లో ఉండి కూడా అలా చేయటం అనేది చాలా గొప్ప విషయం. ఆ మాటకొస్తే సంజన, వ- ఇమాన్యుల్ కూడా గొప్ప వాళ్ళే. సో, ఇంకా భరణి గారైతే చాలా హ్యాపీ అయిపోయారట. అంతేకాకుండా దివ్య, తనూజ, భరణి గారు కలిపి ఒక షార్ట్ కూడా ఉందంట. అంటే ఒక ఆహ్, వీడియో ఇది కూడా చేశారట. సో, అది కూడా చాలా వైరల్ అయిందట. అయితే తనూజ కూడా దివ్య విషయంలో, నాకు దివ్యకి హౌస్‌లో చాలా గొడవలయ్యాయి. కానీ నేను బయటకొచ్చిన తర్వాత తను నాకు ఫస్ట్ కంగ్రాచ్యులేట్ చేసింది. చాలా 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 హ్యాపీగా ఉందని చెప్పేసి దివ్య గురించి కూడా తనూజ చెప్పడం అయితే జరిగింది. ఇక ఆ తర్వాత Ritu and Pavan cute love scenes అనేవి హైలైట్ ఆఫ్ the ఎపిసోడ్‌గా నిలిచాయన్నమాట. సో, ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.